గాదు గోచరము అహర్నిశమున్ సుఖపుష్టి చేయు సత్కీర్తి ఘటించు విద్యయను దివ్యధనంబకిలార్ధికోటికిన్ పూర్తిగా ఇచ్చినన్ పెరుగు పోదు యుగాంతపు వేళనైన భూభర్తలు తద్ధనాధికుల పట్టున గర్వము మానుటొప్పగున్. విద్యాధనాన్ని దొంగలు అపహరించలేరు. సర్వవేళలా అది సుఖాన్నే కలిగింపచేస్తుంది. కోరిన వారికి అందరికీ ఇస్తున్నా తరుగక ఇంకా వృద్ధి చెందుతూనే ఉంటుంది. ప్రళయకాలంలో కూడా నశించదు. ఇట్టి విద్యాధనం ఉన్న వారి ఎడ రాజులు గర్వాన్ని వదులుకోవడం సముచితం. ఏ విధంగా చూసినా సామాన్య ధనం కన్నా విద్యాధనమే గొప్పది. కనుక దాన్ని సంపాదించిన విద్వాంసులే సామాన్య ధనం కలిగిన రాజుల కన్నా గొప్పవాళ్ళు. కనుక రాజులు విద్వాంసుల ఎడ గర్వంతో ప్రవర్తించడం యుక్తము కాదు అని భావము.